ఈ ఫోటో చూశారు కదా, ఏమనిపించింది? రోడ్ల మధ్యలో చెట్లు మొలిచాయని అనిపించిందా? కాదు, చెట్ల మధ్యలోనే రోడ్డు వేశారు. అంటే రోడ్డు వెడల్పు చేయడానికి అక్కడ ఉన్న చెట్లను ఏమాత్రం కదిలించకుండా రోడ్డు వేసేశారు. దీంతో ఆ రోడ్డు అత్యంత ప్రమాదకరంగా మారిపోయింది. ఇప్పుడు ఈ విచిత్రమైన రోడ్డు బీహార్లో వేశారు. బీహార్లోని జహానాబాద్ లో దాదాపు 100 కోట్ల వ్యయంతో నిర్మించిన పాట్నా గయా ప్రధాన రహదారి మధ్యలో డజన్ల కొద్ది చెట్లు అలానే వదిలేశారు. అంతేకాకుండా జనం నడిచి ఇది మాత్రమే కాదు, రాత్రిపూట ప్రజలు జాగ్రత్తగా నడవటానికి రోడ్డుపై లైట్లు కూడా లేవు. దాదాపు కిలోమీటర్ల పొడవైన ఈ రోడ్డు మధ్యలో ఉన్న ఈ చెట్లు రాకపోకలకు ఇబ్బంది కలిగించడమే కాకుండా ప్రమాదాలకు కూడా కారణమవుతున్నాయి. ఈ రోడ్డు నిర్మాణం జరిగిన తీరును బట్టి ఎప్పుడైనా పెద్ద ప్రమాదం జరగవచ్చని స్థానికులు అంటున్నారు. ఈ పరిస్థితి పాట్నా గయా రోడ్డులోని ఎర్కీ పవర్ గ్రిడ్ దగ్గర ఉంది. అక్కడ 100 కోట్లతో రోడ్డు విస్తరణ జరిగింది. కానీ ఈ రోడ్డు విస్తరణ ప్రమాదాలను ఆహ్వానిస్తోంది. ఎందుకు ఇలా వేశారనే విషయంపై ఆరా తీసిన ప్రజలకు పిచ్చెక్కిపోయే సమాధానం వచ్చింది. అదేంటంటే, వాస్తవానికి బీహార్ ప్రభుత్వ రోడ్డు నిర్మాణ ప్రాజెక్టు కింద పాట్నా గయా మధ్య రోడ్డును విస్తరించాల్సి ఉంది. అటవీ శాఖ అలాగే పథ్ నిర్మాణ్ నిగం మధ్య సమన్వయం లేకపోవడంతో రోడ్డును రెండు వైపులా నిర్మించారు. కానీ చెట్లను నరికివేయలేదు. చెట్లను తొలగించడానికి అటవీ శాఖ నుండి అనుమతి తీసుకోకపోవడంతో నిర్మాణ సంస్థ చెట్ల పక్కనే రోడ్డును నిర్మించింది. ఫలితంగా రోడ్డు మధ్యలో చెట్లు నిలబడి ఉన్నాయి. అటు ఇటు వెళ్లే వాహనాలు వాటిని ఢీకొని భారీ ప్రమాదాలు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో ఈ రోడ్డుపై ప్రమాదాలు జరగటం గ్యారంటీ అని అక్కడి ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఈ రోడ్డు కోసం చెట్లు నరకాలని జిల్లా అధికారులు అటవీ శాఖను సంప్రదించారు. అయితే దీనికోసం ఆ శాఖ 14 హెక్టార్ల భూమిని పరిహారంగా కోరింది. దానిని జిల్లా యంత్రాంగం ఇవ్వలేకపోయింది. దీంతో అటవీ శాఖ చెట్లు నరకడానికి పర్మిషన్ ఇవ్వలేదు. మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఖచ్చితంగా రోడ్డు వేస్తామని జిల్లా యంత్రాంగం తన పని తాను చేసుకుపోయింది. అదండి విషయం. ఈ రెండు డిపార్ట్మెంట్స్ ఈగో ఇప్పుడు ప్రజలను ఇబ్బంది పెడుతోంది. రోడ్డు మధ్యలో అడ్డదిడ్డంగా చెట్లతో ఇదో చర్చనీయాంశంగా మారిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. Thank you.